వదిలిపెట్ట బాణ వచ్చినాది పుట్ట మీద సపస్సు వందిన తల్లి కాంతముని పిల్ల చింతముని రెండు ముగుల జీవుల ప్రాణాలు వెళ్ళిపోతున్నది. కార్తీక రాజు వదిలిపెట్ట బాణానికి హారము దాలలేక బాణం వచ్చి ముండ్రా చెలమడొక్క లోపల బాణము కూడా పడ్డాది. రామ రామ. ఆ బాణము కూడా పడ్డాది రామ రామ. కార్తీక రాజు బాణాలు గుంజి వదిలిపెట్ట వరకు బాణము చేరవచ్చింది. అదిగో పుట్ట మీద తపస్సు వందిన మునిరాజు చెలమ డొక్కల బాణం పడుతున్నదే. ఎడమ డొక్కల బాణం పడ్డప్పుడు రా నాయనా నాయనా మునిరాజు పుట్ట మీద ఒరిగిపోతా ఉన్నాడే. మునిరాజు పుట్ట మీద పడ్డాడు. మునిరాజు ప్రాణమైన రాలేక ప్రాణము రంగుబడిపోతుంది, పోలేక ప్రాణమైన పొర్లాడిపోతున్నాడు. మునిరాజు పుట్ట మీద పడ్డాడు. విల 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 తల నీళ్ళు పోతున్నాడు దేవుడు. ఎప్పుడైతే మునిరాజు పుట్ట మీద వరిపోయినప్పుడు మట్టేరు మౌరమందు మైరాస రేణుకా ఎల్లమ్మ దేవి. ఎల్లమ్మ దేవి కూర్చున్నటువంటి సింహాల గద్దె కూలు కూలు అంటే ఒకవేళ కుప్ప పడిపోతున్నది. ఎల్లమ్మ ఏలేటి మట్టేడు మౌరమంతా శీర్కొనమైపోతున్నది. అద్దమ్మ రాత్రి అల రేణుకాదేవి ఎల్లమ్మ పసివిల్ల పాలు వారించని ఎల్ల బసవదేవుడు సొప్పగడ్డ కొరకని సమయమందు లోపల అమ్మవారి ఎల్లమ్మకు గుండెలు గోపుళ్ళు అనే ఓ దేవుడు, ఆ గుండెలు గోపులు అనే అమ్మలారా, ఆ ఇదజల్లు అంట ఉంది రామరామో, దూరం ఇదజల్లు అంట ఉంది రామరామో, జలగుండ జల్లు అనే అమ్మలారా, జలగుండ జల్లు అనే ఎల్లమ్మకు అయ్యా డొక్కల్ల కాదేమమ్మ రామరామో, డొల్లార పట్టినది ఎల్లమ్మకు, జాలిగుండ జల్లవానే రామరామో, అయ్యా డొక్కల్ల కాదేమమ్మ ఎల్లమ్మకు, అయ్యా డొల్లార పట్టినది రామరామో.
అయ్యయ్యో ప్రాణనాథ ముని రాజా, నీ మంత్ర మీద మన్ను అయ్యా మా నాయనో,
రాముడి రాజా మీద మన్నవయ్యా మా నాయనో,
మంత్ర మీద దుమ్ము అయ్యా మా నాయనా.
మీద దుమ్మవయ్యా మా నాయన,
అద్దాను అడవిలో నా అడవి లోపాల
అడవిలో
మంత్రానికంట నువ్వు పోతివయ్యో,
మంత్రానికంట నువ్వు పోతివయ్యా,
మాయమయ్యి పోతివయ్యా ఓ దేవుడా.
మాయమైపోతివయ్యా ఓ దేవుడా,
నేను ఏ పాలివాడు నిన్ను కొట్టినాడు,
ఏ వారి వాడు నిన్ను కొట్టినాడు,
ఏ పగవాడు కొట్టినాడు మా నాయనా,
పగవాడు కొట్టినాడు మా నాయన,
ఏ రెండ కొట్టినాడు మా నాయనా.
కొట్టినాడు మా నాయన,
నీకు నాకు లగ్గం ఒక్కటైనా దినాలో
అయినది నాదా,
నాకు వెళ్ళి కాలేదు మా నాయనా.
నాకు వెళ్ళి కాలేదు మా నాయన,
పందిరు కొమ్మ కూడా మరలెయ్యలేదు,
పందిరి బొమ్మ కూడా మరలేయలేదు,
మారుబట్ట కట్టలేదు మా నాయనా,
మారుబట్ట కట్టలేదు మా నాయన,
మారు నీళ్ళు వయ్యలేదు జమదగ్ని.
మారు నీళ్ళు పోయలేదు జమదగ్ని,
నన్ను నువ్వు వేసుకొని మా నాయనా, ఆ భాగ్యమేమి తింటవయ్యా మా నాయనా.
చేసుకొని మా నాయన, భాగ్యమేమి తింటివయ్యా మా నాయన,
నేను నిన్ను వేసుకొని ప్రాణనాదా,
నేను నిన్ను చేసుకొని ప్రాణనాదా,
సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
సుఖమేమి తింటివయ్యా మా నాయన,
మంగళవారం నాడు మన లగ్గమైతే
మంగళవారం నాడు మన లగ్నమైతే
మంటల పడ్డడు విధము విధమాయిపోయే.
పంటల పడ్డది విధము విధమైపాయే,
నన్ను నువ్వు వేసుకొని ప్రాణనాదా, నువ్వు భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా.
నన్ను నువ్వు చేసుకొని ప్రాణనాదా, భాగ్యమేమి తింటివయ్యా మా నాయన,
నేను నిన్ను వేసుకొని ప్రాణనాదా,
నిన్ను చేసుకొని ప్రాణనాదా,
నేను సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
సుఖమేమి తింటివయ్యా మా నాయన,
అడవిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
అడవిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
నువ్వు ఎవట్టిగా ఓ దేవుడు,
నువ్వే వట్టిగా ఓ దేవుడు,
తలంతా బలగాము బలగాని
తలంత బలగాని బలగాని,
అయ్యా తల్ల ఇంకా మళ్ళొద్దు, తలంతా బలగాని బలగాని అయ్యా బలగాని గాని ఓయమ్మలారా, నేను నీయమ్మడొస్తినయ్యా మా నాయనా.
తలంత బలగాని బలగాని, బలగాని కాదని ఓయమ్మలారా, ఏమడొస్తివయ్యా మా నాయనో,
ఎందులుగా కుట్ట నన్ను వేసిపోతివి,
ఇందులో నన్ను ఎత్తిపోతి,
నా రాత మీద రాళ్ళు కొట్ట ఓ దేవుడా,
రాత మీద రాలు కొట్ట ఓ దేవుడు,
పుట్టుక మీద పూర్తి అయ్యా అమ్మలారా,
మీద పోతువయ్యా అమ్మలారా,
పుట్టినాడు సందిరా ఓ దేవుడా,
ఈనాడు సంధ్యా ఓ దేవుడు,
పొలందాల బతుకులాయే ఎల్లమ్మకు,
పొలందాల భక్తులాయే ఎల్లమ్మకు,
ఆ పుట్టంగా పురుడు సక్కాదనము నడవంగ నాగ వెళ్ళి ఎక్కిపాయే. అయ్యా పుట్టంగా యాపాకు విశ్వయ్యా, తిరగంగ మావుడాకు లేదాయనా. ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యో, నీ కరుణ తప్పినాది మా నాన్న, నీ చూశాన తప్పినాది జంగమయ్యో, నీ దయ్యరా మీద లేదాయనారా. ఈ 20 బాజు గుళ్ళురా జంగామో, ఏనగాలు ఒక్కరా మా నాయనా. ఆ గుడిబాదు గుళ్ళురా జంగామా, గుర్రాలు ఒక్క గదరా మా నాయనా. నన్నగల నా తల్లి రావే పార్వతమ్మో, నేను పుట్టాక ముందు నాయమ్మ నువ్వు ఏమి పూయాలు చేసి గన్నవమ్మో, పూయ మీద వన్ను అయ్యా పార్వతమ్మ. నేను అందరిలో పుట్టలేదా ఓ దేవుడా, కొందరోల వెరగలేదా అమ్మలారా. నేను ఆ బ్రహ్మ రుద్దురాకు బరువై ఉడితినా, పుట్టంగ మరణమైతే అమ్మలారా. ఇన్ని బాధాలు కూడా రాపోవునేమో రాతరాష్ట్ర బ్రహ్మదేవ చిన్నాయనా, నా రాత ఎట్ట రాసినావు మా నాయనో. ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే ఆ ఒక్క రాత రాయరమ్మా అమ్మలారా, ఒక్క కోడళ్ళకమ్మా మా దేవుడే. ఈ ఒక్క రాత రాయరు అమ్మలారా, బ్రహ్మరాశీల రాత రాతనమ్మో. మసి వెట్ట దూర్చిన పోదంటారే, బండకేసి రాసిన పోదంటారమ్మా. నాకు మళ్ళొచ్చ జన్మముంటే మా నాయనో, ఏ రాత రాయకురా మా నాయనా. అమ్మవారి ఎల్లమ్మ తన మీద కూలెల్లి గొడగొడ కన్నీరు గొడగొలుపుతున్నది. కలకల ఎల్లమ్మ కన్నీరు ఇయ్యబట్టే తండ్రి. నాదాముని రాజని మంత్రమీద మన్ను వయ్యని మంత్రమీద తుమ్ము వయ్య నాదా నాదా. ఈ అద్దానం అడిగి లోపల మంత్రాన్ని గంట వెళ్ళిపోతివి, అద్దానం అడిగి లోపల నువ్వు మాయమైపోతివా నాద నీవు నీవు.
నీకు నాకు లగ్గ ఒకటైంది, నీకు నాకు నాగ వెళ్ళి కాలేదు, పంతులు కొమ్మ తెంపలేదు, పదర పండుగలు లేదు నయ్యో అయ్యా. నువ్వు ఏ వట్టిగా నా తల్లంటే బలగాన్ని కాదని నీ ఎమ్మలో స్థిరానాడ నేను. నన్ను ఎందులో కాకుండా చేసి వెళ్ళిపోతివయ్యో అయ్యా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి ధరణి మీద కూలింది. రేణుకా ఎల్లమ్మ గొడుగొడు కన్నీరు గోడు గొలుపుతుంది. కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది, వలవల కన్నీరు వలబోసింది ఎల్లమ్మ దేవి.